కాకూడదు.
కాడు. కారణం ఏంటంటే తనకున్నటువంటి ఆధ్యాత్మికమైన బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అది అతన్ని పెసిమిజం వైపు తీసుకెళ్ళదు, ఎప్పుడూ ఆప్టిమిజం వైపునే ఉంటాడు. అయితే ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఇవి కూడా అలాగే జరుగుతూ ఉన్నాయి. సో సార్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉండబోతుందన్న దృఢమైనటువంటి బలమైనటువంటి నమ్మకం నా కళ్ళ ముందు కనిపిస్తున్నది. ప్రపంచవ్యాప్తంగా హైందవం యొక్క దిగ్విజయం జరగబోతున్నది. హైందవ ఆలోచన విధానము ప్రపంచంలోని అన్ని దేశాలకు వ్యాపించబోతోంది. హైందవ ఆలోచన విధానం అంటే పూజా పునస్కారము, త్రిపుండ్రాలు, లేకపోతే ఊర్ధ్వపుండ్రాలు, ఇవి నేను చెప్పడం లేదు.
కాదు కాదు కాదు
మన విలువలు, జీవన విలువలు ఏవైతే ఉన్నాయో, మనము నమ్మినటువంటి ఏదైతే కాబట్టి ఇవి ప్రపంచవ్యాప్తం కాబోతున్నాయి.
సార్, ధర్మం అంటే అదే సార్
ప్రపంచమంతా కూడాను మన యొక్క విజయ వైజయంతి వినిపించబోతోంది. హిందూ ధర్మపు విజయ డిండిమ మోగబోతోంది. అది స్వామి వివేకానందుడు చెప్పాడు, ఋషి అరవిందుడు చెప్పాడు.
చెప్పండి. అవును సార్,
కాబట్టి దీనిలో ఎటువంటి సందేహము నాకు కనిపించటం లేదు. యావత్ ప్రపంచము మన వైపు వస్తుంది, మన దగ్గరకు వస్తుంది. ఒకానొక సమయంలో భారతదేశమే అందరికీ జ్ఞానభిక్ష పెట్టింది. ఆ దశ మళ్ళీ వస్తుంది. ఈరోజు యోగా అని చెప్పగానే 140 దేశాలు ఎందుకు ఇమీడియట్లీ యాక్సెప్ట్ చేసినాయి?
అవును సార్.
యోగా అని చెప్పగానే ఎందుకు చేశాయి?
కానీ ప్రపంచానికి జ్ఞానాన్ని అందించడానికి అంత శక్తి ఈ హిందూ సంపాదించుకోవాలి కదా.
ఈ హిందూ సమాజంలో సహజమైనటువంటి అంతర్నిహితమైనటువంటి శక్తి ఉంది. ఇది సమయము రాగానే ఈ జాతిలో ఆ రకమైనటువంటి శక్తి జాగరణ జరుగుతుంది. ఇప్పుడు ఆ శక్తి జాగరణ కార్యం జరుగుతున్నది. నిజంగా కూడాను ఈరోజు 140, 150 దేశాల్లో ఈ హిందూ ధర్మం గురించి పనిచేసేటటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు వేదికల్ని తయారు చేస్తున్నారు, సిద్ధం చేస్తున్నారు, పోరాటం సాగిస్తున్నారు. కాబట్టి
నిన్న ఇజ్రాయెల్లో కూడా సార్
మీరే చెప్తున్నారు, మళ్ళీ మీరే అడుగుతున్నారు.
అయ్యి సార్, జనాలకు తెలియాలి సార్, ప్రజలకు తెలియాలి.
కాబట్టి మన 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 పోరాటం ఏదైతే ఉందో హిందువుని జాగృతపరచటం మన పని.
ఇప్పుడు మీలాంటి వాళ్ళ నోటి నుంచి బయటకు వస్తుంది అనుకోండి.
ఒకసారి హిందూ జాగృతమైతే ప్రపంచానికి హిందువు జ్ఞానము తప్ప, శాంతి తప్ప, సత్యము తప్ప మరొకటి ఇవ్వలేడండి.
జాగ్రత్త.
మనం ప్రపంచమంతా కూడా కృణువంతో విశ్వమార్యం అన్నాం. మనం విశ్వాన్ని ఆర్యమయంగా చేయటమే మన లక్ష్యం. కాబట్టి ఆ దిశగా
మీరు మళ్ళా ఈ మాట చెప్పకండి, మళ్ళా ఆర్య సిద్ధాంతాన్ని తీసుకొస్తారు.
ఆర్య ద్రవిడ సిద్ధాంతము పరాజయమైపోయింది. ఎంత పరాజయమైపోయిందంటే ద్రవిడ సిద్ధాంతం, ద్రవిడవాదం మాట్లాడే వాళ్ళ భార్యలు తిరగని గుడి లేదు, మొక్కని దేవుడు లేడు. ముందు వాడి ఇంట్లో వాడు గెలిస్తే బయట ద్రవిడవాదాన్ని వాడు తీసుకొస్తాడు.
సార్, ద్రవిడవాదం ఇప్పుడు ఇక్కడ ఏదో తమిళనాడు దగ్గర నుంచే ఉండదు అనుకోవడం పొరపాటు సార్. ఈ ద్రవిడవాదాన్ని తీసుకొని వచ్చి ఇంకా మొత్తం ఇంకా దాని గురించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అదొక మిత్ అనే సంగతి అందరికీ తెలుసు. కానీ అదే దాన్నే మళ్ళా తీసుకొని వచ్చి పంప్ చేస్తూ ఉన్నారు మన.
కొందరు శవానికి ఆక్సిజన్ పైపులు పెడుతూ ఉంటారు. ఎంత ఆక్సిజన్ పైపు పెడితే శవం మళ్ళీ లేస్తుంది సార్? ఇప్పుడు అటల్ బిహారీ
ఇప్పుడు మీకు
వాజ్పేయి గారు మొట్టమొదటిసారి విదేశ వ్యవహారాల మంత్రి అయిన తర్వాత రష్యాకి వెళ్తారు. రష్యాలో ఆయన లెనిన్ యొక్క శవాన్ని చూస్తారు. లెనిన్ శవాన్ని భద్రపరిచి దానికి కెమికల్స్ అవన్నీ పూసేసి పెడతారు. దాన్ని చూసి ఆయన కవిత రాస్తారు. రష్యా అప్పటికి నాస్తిక దేశం, దేవుడు లేడు అని చర్చిల్ని బద్దలు కొట్టిన దేశం. ఆయన అంటాడు, శివకా వర్జన్ శవకా పూజన్ కహూ విసంగతి యా రూపాంతర్ అంటాడు ఆయన కవిత, వాజ్పేయిజీ రాసినటువంటి కవిత. కాబట్టి ఈ శవాన్ని, ద్రవిడవాదం అనే శవానికి ఆక్సిజన్ పెట్టే ప్రయత్నం కొందరు చేస్తున్నారు.
అదే అదే
చేయనివ్వండి, ఎంతకాలం చేస్తారో చూద్దాం.
విచిత్రమైన విషయం ఏంటంటే దీన్ని నెత్తిన మోసుకొని తిరిగినటువంటి వాళ్ళు గట్టిగా ప్రపంచవ్యాప్తంగా దీనికి ఈ వాదం మీద తిరుగుబాటు వస్తే, అంటే ఇది వాదం లేదు అని చెప్పి ఇచ్చేస్తే, అయ్యో ఆర్య ఇన్వేషన్ కాదు ఆర్య మైగ్రేషన్ అని.
సార్, మీరు అయోధ్య సమయంలో మీరు చూశారు, మీరు చూశారు, నేను చూశాను.
ఎస్,
మొట్టమొదట ఉద్యమం ప్రారంభమైనప్పుడు పత్రికలు ఏం రాసినాయి? బాబరీ మసీద్ వివాదం అన్నారు.
అవును.
కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమైంది? బాబరీ మసీద్ రామజన్మభూమి అయింది. కొన్నాళ్ళ తర్వాత రామజన్మభూమి బాబరీ మసీద్ అయింది.
తర్వాత ఎస్ ఎస్ ఓన్లీ రామ జన్మభూమి.
ఆ తర్వాత ఓన్లీ రామజన్మభూమి అయింది. ఇప్పుడు అసలు బాబరీ మసీద్ ఎవరు మాట్లాడుతున్నారు sir?
Yes, correct, you are right sir.
ఒక వాదము
హాయ్.
అంతర్గత శక్తి ద్వారా గనక నిలబడి ఆ వాదము నిలబడితే, నిరాశావాదం లేకుండా పాజిటివ్గా ఫైట్ గనక చేస్తే, నేను అందుకే అంటున్నాను, శవానికి మీరు ఆక్సిజన్ ఎంతకాలం ఇస్తారు?
అవును సార్.
ద్రవిడవాదం అనేటటువంటి శవానికి ఆక్సిజన్. యూరోప్లో చర్చిలు కుప్పకూలిపోతున్నాయి, వాటిని కట్టేవాడు లేడు, చర్చిలకు వెళ్ళేవాడు లేడు. కొన్ని కొన్ని దేశాల్లో ఏ మతము లేదనే వాళ్ళ సంఖ్య పెరిగిపోతోంది. వాడు ఇక్కడేం చేయగలుగుతాడండి? అక్కడే శవం చచ్చిపోయిన తర్వాత ఇక్కడ ఆక్సిజన్ కొట్టి ఏం లాభం?
కాబట్టి ఇవేవి గెలవవు. గెలిచేది, నిలిచేది, ఉండేది హిందుత్వమే. కానీ హిందువుకి ఆ ఆత్మవిశ్వాసం లేదు.
ఆ ఆత్మవిశ్వాసాన్ని కలిగించడానికే కదా సార్ ఈ ప్రయత్నాలన్నీ.
మన ప్రయత్నం హిందూ ఆత్మవిశ్వాసంతో నేను విజయం సాధిస్తాను, ప్రపంచం అంతా కూడాను కృణ్వంతో విశ్వమార్యం అన్నటువంటి భావన నాది.
ఇప్పుడు
ఈ భావనతో నేను యావత్ ప్రపంచానికి నేను జ్ఞానభిక్ష పెడతానని, ఇది నా కర్తవ్యము అన్నటువంటి భావంతో వెళ్తే అవుతుంది.
ఎస్, ఇప్పుడు మన హిందుత్వం యొక్క బేసిక్ అది. ఏది ప్రతివాణ్ణి అద్భుతమైనటువంటి మానవుడిగా తీర్చిదిద్దడం అనేది హైందవం యొక్క బేసిక్ ధర్మం.
తీర్చిదిద్దడమే అంతే కదా బేసిక్ ఆలోచన. కరెక్టే, అందులో సందేహం ఏం లేదు.
ఇప్పుడు మనిషిగా, మహాత్ముడిగా, పరమాత్ముడిగా, భగవంతుడిగా, ఇప్పుడు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు అట్లా భగవంతులు, అట్లా దేవుళ్ళు అయిన వాళ్ళే కదా సార్.
చాలా కరెక్ట్, చాలా కరెక్ట్, చాలా కరెక్ట్. అందులో అటువంటి విషయాల్లో అభిప్రాయ భేదం ఏమీ లేదు. నేను అంటే మా హిందువు బేసిక్గా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ శతాబ్దము మన శతాబ్దం.
ఎస్,
మన శతాబ్దము అంటే ఇది మానవాళి శతాబ్దం.
శతాబ్దము అన్నారు అంటే ఇంకా టైం ఉన్నది మనకి.
ఈ శతాబ్దమే కాదండి, ఈ యుగాబ్దము, రానున్న రోజులు మనవే.
రైట్ సార్,
ఎందుకంటే ఈ సమాజము విజయశాలిని అయినటువంటి సమాజం. విజయత్రీచన సంహతా కార్యశక్తి, విజయత్రి అయినటువంటి సంఘటన ద్వారా ఈ జాతికి పరమ వైభవం తీసుకుని రావడం కోసము తపస్సు చేస్తున్నటువంటి కోట్లాది మంది ఉన్నారు.
కార్యశక్తి
ఈ దేశం పరమ వైభవానికి వెళ్ళకపోతే ఈ జాతి జగద్గురు జగన్మాత కాకుండా మరేమవుతుంది? అవుతుంది. Let us be positive about it. నేను చూడలేకపోవచ్చును, కానీ చాలామంది అయోధ్య కూడా తన కళ్ళతో చూస్తామనుకోలేదు,
ఎందుకు మేము చూస్తాం, మనం అనుకున్నామా సార్? మనం అనుకున్నామా చెప్పండి?
ఆర్టికల్ 370 పోతుంది అనుకోలేదు.
ఆర్టికల్ 370 పోతుంది అనుకున్నామా మనం?
కాబట్టి let us be positive. కొన్ని మన జీవిత కాలంలో అవ్వచ్చు, కొన్ని మన తరువాత తరానికి మనము వాళ్ళకి వారసత్వంగా అందించి వెళ్తాము, వాళ్ళు చేస్తారు.
ఎస్
ఇది విజయశీలమైనటువంటి జాతి, దీనికి పరాజయం లేదు. ఇప్పుడు కనిపిస్తున్నవన్నీ తాత్కాలికమైనవే.
సార్, ఇలా చెప్పగలిగితే ఈ జాతి నేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది సార్.
నేర్చుకుంటుంది సార్ ఈ జాతిలో మొదటి నుంచి కూడాను అటువంటి మహానుభావులు అందుకే వచ్చారు.
వచ్చారు.
ఛత్రపతి శివాజీ రావడానికి ముందు దాదాపు 100-150 సంవత్సరాలుగా చొక్కా మేళాలు ఇంకొకళ్ళు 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 వచ్చారు.
అవును సార్,
మన దగ్గర కూడాను ముస్లిం పరిపాలన నడుస్తున్నటువంటి సమయంలో కడతానని చెప్పి రాముడి గుడి కట్టాడు రామదాసు. కట్టి ఏమన్నాడండి? తక్కువేమి మనకు రాముండు ఒక్కడుండు వరకు
రాముండు ఒక్కరుండు సార్, భక్తి ఉద్యమం
పక్కతోడుగా భగవంతుడు మన చక్రధారియే చెంతనుండు.
చెంతనే ఉండగా.
వేరే వేరే రకంగా సీతారాముడు అనలే, ఆయన చక్రధారి.
అవును సార్, అదొకటే కాదు సార్.
సో పౌరుషాన్ని ఆవాహన చేయవలసిన అవసరం ఉంది.
ఇప్పుడు మీకు ఆ పీరియడ్లో ఇటు ఇక్కడ రామదాసు, అన్నమయ్య, అసలు వీధి వీధికి సార్, వీధి వీధికి, పల్లె పల్లెకి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులు ఆనాడు సమాజాన్ని నడిపారు సార్.
సార్, పల్లె పల్లె పదాలు తత్వాలు రాసినటువంటి వాళ్ళు కూడా ఈ పోరాటం చేశారండి.
తత్వాలు ఈ పోరాటం చేసిన వాళ్ళే.
మీకు నేను చిన్న ఉదాహరణ చెప్తాను. నిజాం పరిపాలన అత్యంత క్రూరమైన స్థితిలో ఉన్నప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రాంతానికి 20 కిలోమీటర్ల దూరంలో గజ్వేల్ ప్రాంతంలో విధుశేఖర శర్మ అనేటటువంటి వ్యక్తి రామాయణాన్ని చక్రభజన అనేటటువంటి ప్రక్రియలో 130 గ్రామాల్లో నేర్పించాడండి.
నేను మర్చిపోయాను మీకు, నేను ఇక్కడ ఉన్నాను కదా సార్, ఇది కుమ్మరిగూడెం అని ఒక చిన్న ఊర్లో ఒక ఇది పెట్టుకో, అక్కడ ఒక సాధువు ఆడు.